Mahabharata లో 18 రోజుల కురుక్షేత్ర యుద్ధం. అలాంటి యుద్ధం ఇప్పటి వరకు మళ్ళీ జరగలేదు. మళ్ళీ జరగదు కూడా. 18 రోజుల పాటు పాండవులకి, కౌరవులకి మధ్య జరిగిన యుద్ధంలో ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు, ప్రపంచ రాజులు అందరూ వచ్చారు. యుద్ధాలు చేశారు. కొంతమంది కౌరవ సేన వైపు నుండి యుద్ధం చేస్తే, కొంతమంది పాండవ సేన నుండి యుద్ధం చేశారు. నిజానికి Duryodhana సేన చాలా బలమైనది. 11 అక్షౌహిణుల సేన Duryodhana వైపు నుండి యుద్ధం చేస్తే, పాండవుల సేన మాత్రం 7 అక్షౌహిణులే. అయితే 18 రోజులు అయ్యేసరికి చాలా నష్టం Duryodhana వైపు సేనకి జరిగిపోయి చాలామంది Duryodhana వైపు నుండి చనిపోయారు. ఇక 18వ రోజు సేనాధిపతిగా Shalya ని నియమించాడనమాట Duryodhana. Shalya ని ధర్మరాజు ఒక హాఫ్ డేలోనే, అంటే పొద్దున యుద్ధం మొదలైతే సూర్యోదయంతో మధ్యాహ్నం వేళకి Shalya చనిపోయాడు. ధర్మరాజు చంపేస్తాడు. ఆ తర్వాత జరిగిన ఘట్టాలు Duryodhana అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోవటానికి కారణమయ్యాయి. ముఖ్యంగా మనం ఒక్కసారి ఆ యుద్ధం గురించి చూస్తే 18వ రోజుకి పాండవ సేన వైపు దృష్టద్యుమ్నుడున్నాడు, సాత్యకి ఉన్నాడు, ఉప పాండవులు ఉన్నారు, పాండవులు 5గురు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారనమాట. ఒకవైపు Duryodhana వైపు శకుని ఉన్నాడు, కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ వీళ్ళు మిగిలారు. అయితే ఇక Shalya చనిపోయిన తర్వాత ఇంకా ఏమీ తోచలేదు. Duryodhana సైన్యమంతా అతలాకుతలం అయిపోయి పరిగెత్తి పారిపోతున్నారనమాట. అప్పుడు Duryodhana ఏం చేశాడంటే, పిరికి పందల్లాగా పారిపోయి చనిపోవటం అనేది మనకి తగదు. యుద్ధంలోకి వచ్చిన తరువాత వెన్ను చూపి పారిపోవటం కంటే యుద్ధంలో చనిపోయి స్వర్గానికి వెళ్ళటమే సరైన పని, రండి సైనికులారా అని Duryodhana వైపున్న సైన్యం మొత్తాన్ని మోటివేట్ చేశాడు. సో డెఫినెట్గా సైన్యం అంతా కూడా మోటివేట్ అయ్యారు. అందరూ మళ్ళీ యుద్ధానికి వచ్చారు. ఎవరైతే కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ ఉన్నారో వాళ్ళందరూ పాండవుల వైపు ఉన్న దృష్టద్యుమ్నుడు, శిఖండి వీళ్ళతో యుద్ధం చేస్తుంటే, Duryodhana తన సైన్యంతో మొత్తం 5గురు పాండవులని నిలువరిస్తూ చాలా గొప్ప యుద్ధం చేశాడనమాట. పాండవులేమో Duryodhana చంపటం అనేది ఆ యుద్ధంలో టాస్క్ కదా, వాళ్ళ ఎండ్ గోల్ అదే.
అవును.
ధర్మరాజు ఏం చేస్తాడంటే, ఇలా అయితే కుదరదు, Duryodhana మనం ఎలాగైనా మట్టుపట్టాలి, సో స్ట్రాంగ్గా ఫైటింగ్ చేయాలి అని స్ట్రాటజీ వేస్తూ ఉంటారు. ఈలోపు Duryodhana ఒక్కడే యుద్ధం చేస్తున్నాడు కదా అని శకుని కొడుకు ఉలూకుడు కూడా వస్తాడనమాట. ధర్మరాజు ఏం చేస్తాడు, సహదేవుడికి చెప్తాడు, నువ్వు శకునిని ఉలూకుడిని మట్టుపెట్టు, మేము ఇక్కడ చూస్తాము అని చెప్పి ఇటువైపు ధర్మరాజు, Duryodhana యుద్ధం చేస్తూ ఉంటారు. ఒకవైపు సహదేవుడు వెళ్ళి శకునిని, ఉలూకుడిని చంపటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ వీళ్ళని మట్టు పెట్టడానికేమో నకులుడు, భీముడు వీళ్ళందరూ వెళ్తారు. ఈ 18 రోజుల్లో అర్జునుడిని మాటి మాటికి డీవియేట్ చేస్తూ ఉండేవాళ్ళు సంసప్తకులు అనమాట. సంసప్తకులు అనేది చాలా పెద్ద సైన్యం. కురుక్షేత్రం మొదటి రోజు నుండి 18వ రోజు వరకు కూడా Duryodhana కాపాడటానికైనా లేదంటే ఇంకెవరినన్నా గొప్ప అభిమన్యుడిని చంపడానికి స్ట్రాటజీ వేసినప్పుడు కూడా అర్జునుడు అక్కడ లేకపోవటానికి కారణం సంసప్తకులు. ఛాలెంజ్ చేసి ఎక్కడికో తీసుకువెళ్ళి అర్జునుడితో యుద్ధం చేస్తారనమాట. అలా ఇప్పుడు కూడా సంసప్తకులలో అందరూ చనిపోయిన కొంత సైన్యం మిగిలింది. వాళ్ళు మళ్ళీ అర్జునుడిని ఆక్యుపై చేసి ఆయనతో యుద్ధం చేస్తున్నారు. సహదేవుడు చాలా కోపం మీద ఉన్నాడు. ఎందుకంటే శకుని జూదం విషయంలో ఆ ఘట్టం మొత్తంలో ఇంత దారుణం జరగడానికి కారణమే శకుని అనమాట. శకునిని ఫస్ట్ టార్గెట్ చేసిన సహదేవుడు తనతో ఉన్న కొడుకుని చంపేశాడు, ఉలూకుడిని. శకునికి చాలా బాధ, కోపం, ఉక్రోషం వచ్చి సహదేవుడి రథాన్ని విరక్కొట్టేస్తాడు. రథాన్ని విరక్కొట్టినా సరే సహదేవుడు ఊరుకోడనమాట. బల్లెం తీసుకొని అతనితో యుద్ధం చేస్తూ అతని రథాన్ని మొత్తాన్ని విరక్కొట్టేసి శకునిని అస్త్రాలు లేని వాడిని చేసేస్తాడు. అస్త్రాలన్నీ ఉండవు, రథసారథి చనిపోతాడు, గుర్రాలు చనిపోతాయి. అన్నీ చనిపోయిన తర్వాత శకుని దగ్గరికి వచ్చి సహదేవుడు, మూర్ఖుడా, నీకున్న ఈ బుద్ధి ఏదైతే ఉందో దానివల్ల ఎంతో నష్టం జరిగింది చూడు, ఎంతమంది ప్రాణాలు పోయాయో చూడు, నువ్వు జూదం విషయంలో మమ్మల్ని చూసి నవ్వావు మేము ఓడిపోయినప్పుడు, మాకు జరిగిన అవమానాలన్నిటికీ నువ్వే కారణం, ఈరోజు నిన్ను చంపి నా మనసును శాంతింపపరుచుకుంటాను అని చెప్పి ఆ బల్లాన్ని ఇలా విసిరితే డైరెక్ట్గా శకుని గుండెల్లో దిగుతుంది. అలా శకుని ఉలూకుడు చనిపోతాడు. ఇంకొక వైపు భీముడు కృతవర్మ, కృపాచార్య, అశ్వత్థామని అష్ట కష్టాలు పెడితే వాళ్ళు ముగ్గురు తప్పించుకొని ఎటో పారిపోతారు. ఆ యుద్ధం ఎక్కడ జరుగుతుందో ఆ కురుక్షేత్రం చుట్టుపక్కల కూడా ఉండరనమాట. కృతవర్మ గుర్రాలు అన్నీ చచ్చిపోతాయి, అశ్వత్థామకి ఎటెల్లాలో తెలీదు, పారిపోవటానికి అసలు ఏం తెలియకపోతే అప్పుడు కృపాచార్యుడు రథంలో వచ్చి వీళ్ళ ఇద్దరిని ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అర్జునుడు సంసప్తకులను చంపే పనిలో ఉన్నాడు. మరోవైపు ధర్మరాజు Duryodhana యుద్ధం చేసుకుంటున్నారు కదా. ఫస్ట్లో Duryodhana పై చేయిలో ధర్మరాజుతో బాగా యుద్ధం చేశాడు. ధర్మరాజుకి Duryodhana చేసిన విషయాలన్నీ గుర్తొచ్చాయి.
లక్క గృహంలో వాళ్ళని కష్టపెట్టడం దగ్గర నుంచి, మోసం చేయటం జూదంలో, అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఘోషయాత్రలో పడిన అవమానాలు ఇవన్నీ గుర్తొచ్చి ధర్మరాజు ఏం చేస్తాడంటే వరసగా బాణాలు వేసి Duryodhana రథసారథిని చంపేస్తాడు. తర్వాత రథం కూడా విరక్కొడతాడు. ఇక Duryodhana కి ఏం చేయాలో తెలీదు. ఒకవైపు చూస్తే శకుని చచ్చిపోయాడు. Duryodhana కి శకుని అంటే రైట్ హ్యాండ్ లాగా. సో శకుని కూడా చనిపోయాడు. కృతవర్మ, కృపాచార్య, అశ్వత్థామ అసలు కనిపించట్లేదు యుద్ధంలో ఎక్కడ చూసినా. సైనికులు తలా దిక్కుకి వెళ్ళిపోతున్నారు. నేను ఒక్కడినే అయిపోయాను, నేను ఇంకా ఏం చేయాలో తెలియక గుర్రం తీసుకొని గుర్రం ఎక్కి దూరంగా పారిపోతాడనమాట. Duryodhana ని వెంబడిస్తూ Duryodhana ని పట్టుకోవాలని పాండవులందరూ ఆయన వెనక పరిగెడతారు. బట్ వీళ్ళు రథాలలో వస్తున్నారు, కానీ ఆయన ఒక గుర్రం మీద పరిగెత్తాడు. So he was faster to escape. ఒకవైపు Duryodhana పారిపోయాడు. Duryodhana ఇక ఎప్పుడూ యుద్ధం చేయకూడదు అనే ఉద్దేశంతో పారిపోలా. ఇది ఎందుకో మనం తర్వాత తెలుసుకుందాం. ఎందుకంటే ప్యారలల్గా ఇంకొకటి జరుగుతుందన్నమాట. ఏంటి అంటే మీకు అందరికీ తెలుసు కదా, Sanjaya డికి వేదవ్యాసుడు ఒక దివ్య శక్తినిస్తాడు కురుక్షేత్రం ముందు జరగటానికి, యుద్ధం జరగటానికి ముందు. ఏంటంటే Sanjaya డికి ఉన్న దివ్య శక్తి, కురుక్షేత్ర యుద్ధం జరిగినన్ని రోజులు అతను ఆ యుద్ధంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా చూడొచ్చు, అంతా కనిపిస్తుంది, అంతా అర్థమవుతుంది. కానీ ఆయన ఎవరికి కనిపించడు.
ఓ!
Sanjaya 18 రోజులు చక్కగా ఆయనకి ఇష్టమైన చోటంతా తిరిగాడు, కురుక్షేత్రం అంతా చూశాడు. రోజు వచ్చి ఆ రోజు కురుక్షేత్రం యుద్ధంలో ఏం జరిగింది అనేది ధృతరాష్ట్రుడికి చెప్పేవాడు అనమాట. కానీ సడన్ గా ఏమైంది, Duryodhana పారిపోగానే Sanjaya డికి వచ్చిన దివ్యశక్తి వెళ్ళిపోయింది.
ఎందుకని?
ఎందుకంటే 18 రోజుల యుద్ధం అంటే ఇండైరెక్ట్ గా యుద్ధం ముగిసింది అని అర్థం అనమాట. Sanjaya అక్కడ యుద్ధంలో అందరికీ కనిపిస్తున్నాడు. సో సాత్యకి ఏం చేశాడు, మిగిలిన కౌరవ సైన్యంలో ఎవరైతే పరిగెత్తి పారిపోతున్నారో అక్కడ చిన్న చిన్న రాజులు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ పట్టుకుంటూ Sanjaya ఉడిని కూడా పట్టుకున్నాడు. ధృష్టద్యుమ్నుడు వచ్చి వీళ్ళందరూ మనకి విరోధులు కదా, let's kill them అని అంటే కరెక్ట్గా అదే టైంకి వేదవ్యాసుడు వచ్చి లేదు లేదు Sanjaya ఉడిని చంపకండి, Sanjaya దివ్యశక్తితో ఇలా కురుక్షేత్ర యుద్ధం గురించి ధృతరాష్ట్రుడికి చెప్పడానికి నేను పంపించాను అని చెప్పి ఆయన్ని విడిపిస్తారనమాట. విడిపిస్తే Sanjaya అమ్మో తప్పించుకున్నాను, thank you so much Vedavyasa అని ఆయనకి కృతజ్ఞతలు చెప్పేసి ఇక పరిగెత్తుకుంటూ ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళడానికి హస్తినాపురానికి బయలుదేరాడు.